Hi all, welcome back to our channel helathy spice. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి దొండకాయ పెరుగు పచ్చడి అండి. ఆనపకాయ పెరుగు పచ్చడి విన్నాము, పొట్లకాయ పెరుగు పచ్చడి విన్నాం. ఈ కొత్తగా ఈ dondakaya perugu pachadi ఏంటా అనుకుంటారా? అవునండి, ఇప్పటి వరకు మీరు దొండకాయలతో చాలా రకాలైన రెసిపీస్ ట్రై చేసి ఉంటారు. దొండకాయ గ్రేవీ కర్రీ, దొండకాయ కర్రీ, దొండకాయ ఫ్రై, దొండకాయ పచ్చడి, ఇట్లా బోలెడన్ని ట్రై చేసి ఉంటారు కదా. అయితే ఒక్కసారి ఈ దొండకాయ పెరుగు పచ్చడిని ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. దీనికోసం ఒక పావు కేజీ దొండకాయల్ని తీసుకుని చక్కగా వాష్ చేసుకుని మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ బాగా వేడయ్యాక దీనిలోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు యాడ్ చేసేసుకుంటున్నామండి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కల్ని మీడియం టు హై ఫ్లేమ్ మీద స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరే ఉండి ముక్క అనేది ఎక్కడా మాడకుండా చక్కగా క్రంచీగా ఫ్రై అయ్యేటట్టు చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. అలానే మనకి ముక్క నల్లగా మాడిపోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న దొండకాయలన్నింటినీ ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కనే పెట్టుకుని చల్లారి పెట్టేసుకోండి. ఈ విధంగా చల్లారి పెట్టుకున్నాక మనకి ఇందాక దొండకాయ ఫ్రై చేసుకున్నాక కొంచెం ఆయిల్ ఉంది కదండి, అదే ఆయిల్లో కొంచెం ఒక పావు చెంచా ఆవాలు, పావు చెంచా మినపప్పు, అలాగే పావు చెంచా శనగపప్పు, ఒక పావు చెంచా వరకు జీలకర్ర వేసుకుని ఇదంతా మాడిపోకుండా చక్కగా దూరగా దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. ఇదంతా మాడిపోతే కనుక మన పెరుగు చట్నీ టేస్ట్ అనేది పాడైపోతుందండి. ఇలా ఫ్రై అయ్యాక దీనిలో ఒక మూడు ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం అంత కరివేపాకు, ఇంగువ వేసుకుని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని దీనిలోకి యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి మనకి మరీ వేగిపోక్కర్లేదండి, కొంచెం క్రంచీనెస్ తగులుతూ ఉండాలి. కానీ ఉల్లిపాయ అనేది మనకి పచ్చి వాసన పోయి ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కొంచెం అంత పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒక నిమిషం పాటు ఉల్లిపాయని ఫ్రై చేసుకోండి. మన ఉల్లిపాయలన్నీ ఇట్లా ట్రాన్స్పరెంట్గా అయిపోయాక దీనిలోకి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. మీకు ఇక్కడ కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి, నేను వెల్లుల్లిపాయ అనేది యాడ్ చేయలేదండి. ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయల్ని వేసుకోవచ్చు వేసుకోవాలి. ఈ దొండకాయలు అనేవి మనకి ఇలా ముందుగా ఫ్రై చేసుకోవచ్చు, లేదు మీకు ఇలా ఫ్రై చేసుకోవటం ఇష్టం లేదు అనుకుంటే ఇలా మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాక ఈ దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుని మూత పెట్టి మగ్గించుకోవచ్చండి. కానీ ఇలా ఫ్రై చేయటం మూలంగా మనకి దొండకాయలు అనేది ఒక క్రంచీ టేస్ట్ అయితే వస్తాయండి. మనకి తింటున్నప్పుడు ఈ దొండకాయలు క్రంచీగా తగులుతూ భలే టేస్ట్గా ఉంటాయండి. అలా కాకుండా మీరు ఇప్పుడు ఇలా వేసుకుని మూత పెట్టి మగ్గించుకుంటే కనుక దొండకాయ అనేది మనకు ఆ క్రంచీ టేస్ట్ మిస్ అయిపోతుంది. అలాగే మన దొండకాయ అనేది మెత్తగా అయిపోతుందండి. సో మనకి పెరుగు చట్నీలో అంత టేస్ట్గా అయితే ఉండదు.
ఇలా ఒక నిమిషం పాటు ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టే వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు చిక్కటి పెరుగు వేసుకోవాలండి. ఇది కమ్మటి పెరుగే అండి, పుల్లటి పెరుగు అయితే కాదు. ఇలా ఒక కప్పు చిక్కటి పెరుగు యాడ్ చేసుకున్నాక ఏ కప్పుతో అయితే పెరుగు యాడ్ చేసుకుంటారో మీరు అదే కప్పుతో ఒక అరకప్పు వరకు అయితే వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతా బాగా మిక్స్ చేసేసుకుని స్టవ్ని బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు దీన్ని ఈ దొండకాయల్ని కూడా ఈ పెరుగుతో పాటు కుక్ అవ్వనివ్వండి. ఒక్క రెండు నిమిషాలు చాలండి, ఎక్కువసేపు అయితే అవసరంలా. ఇప్పుడు ఈ పెరుగును కనుక మీరు టేస్ట్ చేశారంటే కొంచెం తీసుకుని మనకి ఉప్పు సరిపోయిందా లేదా తెలిసిపోతుందండి. నాకైతే ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువైందండి, సో కాస్త ఉప్పు వేసుకుని అడ్జస్ట్ చేసుకుంటున్నాను నేను. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకుంటే దీనిలోకి ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కనుక యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీ అయిన dondakaya perugu pachadi అయితే రెడీ అయిపోతుందండి.
రైట్.
నిజమండి, చాలా టేస్ట్గా అయితే ఉంది. మీరు కనుక ఎప్పుడు ట్రై చేయకపోయి ఉంటే ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నా వీడియో మీకు నచ్చిందండి మరి అయితే లైక్ చేసి షేర్ చేసేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.